అండి, welcome back to my channel. నేను మీ Srivani, Sri cook and vlogs. First నా వీడియో చూసిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను చేసిన కర్రీ వచ్చి వెల్లుల్లి కాలీఫ్లవర్ ఫ్రై అండి. నేను కిచెన్లోకి ఏదో చేద్దామని పోయి ఏదో చేశాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఇది నా స్టైల్లో నేను కనిపెట్టిన కర్రీ. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. మూడే మూడు ఇంగ్రీడియంట్స్లో ఈ కాలీఫ్లవర్ ఫ్రై ఒక గిన్నెడు అన్నం తినేటట్టు చేయొచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండ్లో పెట్టి స్టవ్ ఆన్ చేసిన తర్వాత అందులో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ కాలీఫ్లవర్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇలా చేసిన నేను ఎందుకు అలా ట్రై చేయాలని ట్రై చేశాను, ఫస్ట్ టైం చేశాను. ఇది నా స్టైల్లో నాకు వచ్చిన వేలో నేను చేశాను. ఇది ఎవరైనా చేశారో లేదో నాకు తెలియదు. నేనైతే నా స్టైల్లో నేను కనిపెట్టిన కర్రీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పప్పు కూర సైడ్ డిష్కైనా తినొచ్చు, లేదా అట్లాగే డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తినొచ్చు. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి ఈ పీసెస్కి. ఇప్పుడు కొంచెం 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో ఆ కాలీఫ్లవర్లో వాటర్ అన్నీ వచ్చి ఇనికిపోయి మన కాలీఫ్లవర్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. చాలా బాగుంది అది కర్రీ టేస్ట్ అయితే, నిజంగా చెప్తున్నాను. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, నాకు తెలిసిన వేలో నేను ట్రై చేశాను. ఎలా ఒకసారి చేద్దామని చెప్పి చేసా, బాగా వచ్చింది. సో అందుకని నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూసారుగా, కాలీఫ్లవర్ ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్కి వచ్చింది. ఇలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాలీఫ్లవర్ అంతా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుందండి కర్రీ అయితే నిజంగా. రసంకి సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు, పప్పు కూరలకు సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. లేదంటే ఉత్త అన్నంలో వేడి వేడి అన్నంలో తిన్నా చాలా బాగుంది. నేను వేడి వేడి అన్నంలో తిన్నాను. కర్రీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు దీంట్లో ఒక ఆనియను, కరివేపాకు, ఒక పచ్చిమిరపకాయ వేసి మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ ఇప్పుడు వేస్తే ఏగదనుకోవద్దండి, బాగా ఎగిపోద్ది ఆనియన్ కూడా. ఆయిల్ వేస్తున్నాం కదా, చాలా బాగా కుక్ అయిపోయింది ఆనియన్. బ్రౌన్ కలర్లో కాలీఫ్లవర్లోకి మిక్స్ అయిపోయింది. ఇది ఇలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కుక్ చేసుకోండి, ఆనియన్ బాగా కుక్ అయ్యేదాకా. కావాలంటే మూత పెట్టుకొని కుక్ చేసుకోవచ్చు అండి. ఇది ఎవరైనా చేశారా? చేస్తుంటే కామెంట్ చేయండి, లేదంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు దీంట్లో కారం కోసం నేను 4-5 తెల్లగడ్డలు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని కచ్చాపచ్చిగా దంచుకున్నాను అండి రోట్లో. ఇప్పుడు చిన్న టమోటా తీసుకొని అది కూడా కట్ చేసుకుని ఈ కర్రీలో యాడ్ చేశాను. ఆ టమోటా ఫుల్గా ఆయిల్లో మగ్గి టమోటా మ్యాష్ అయ్యేదాకా కొంచెం లిడ్ క్లోజ్ చేసుకోండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి.
హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దండి, మాడిపోతుంది. స్టీల్ కడాయి కదా. ప్లీజ్ ట్రై చేయండి అండి ఒకసారి నచ్చినట్టయితే. చాలా టేస్టీగా ఉంది కర్రీ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇది కొంచెం వచ్చింది చిన్న ఫ్లవర్ వల్ల, ఒక ఇద్దరికి వస్తుంది కర్రీ అంతేను. చాలా బాగుంది. చూసారుగా ఆల్మోస్ట్ అంతా మగ్గిపోయింది కదా. ఇలా మగ్గించుకోవాలండి. టమోటా అంతా మ్యాష్ అయిపోవాలి, కాలీఫ్లవర్ మ్యాష్ అవ్వకుండా చూసుకోండి. కావాలంటే బిగ్ పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇది బాగా మగ్గిన తర్వాత మనం దంచుకున్న వెల్లుల్లి కారం వేసుకొని ఇంకొంచెం సేపు ఆయిల్లో కుక్ చేసుకుందాము. వెల్లుల్లి కారం అంతా కూరలో కలిసి కూరకు బాగా కారం పట్టేదాకా మనం కుక్ చేసుకుందామండి. అప్పుడు మన కర్రీ రెడీ అయిపోతుంది. ఆ కర్రీ చేసేటప్పుడు ఆ స్మెల్కే సూపర్ ఉందండి కర్రీ, టేస్ట్ కూడా అంతే బాగుందండి.
నిజంగా బాగుందండి,
మా ఆయన మొత్తం తినేసాడండి. నాకు కొంచెం కూర ఇచ్చాడు, మొత్తం తినే అవతల పడేసాడు. నిజంగా బాగాలేదా?
బాగుంది.
బిట్టు లేదు. ఇంతే కర్రీ రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు వీడియోలో షేర్ చేయటం వల్ల నా వీడియోకి ఎంతో సపోర్ట్గా ఉంటుంది. నా వీడియో చూసినందుకు thanks friends, thanks for watching. ఈ కర్రీ ట్రై చేసి కామెంట్ చేయండి. అంతే అండి, కర్రీ మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంతో నేను తిన్నాను. లేదంటే పప్పుకైనా పెట్టుకోవచ్చు సైడ్ డిష్గా. నేను వేడి వేడి అన్నంలో తిన్నాం, చాలా బాగుంది కర్రీ అయితే. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. Thanks for watching friends, bye.